హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. ఈరోజు మనం కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం ఎలా ఉందో చూద్దాం రండి. స్వామివారి ఎంట్రన్స్లోనే స్వామివారిది పెద్ద విగ్రహం ఉంది. అలా నాగపడగలతో స్వామివారు చాలా అందంగా అసలు పెద్దగా విగ్రహం ఉంది. లోపల గుళ్ళో చాలా బాగా ప్రశాంతంగా ఎంత పెద్ద చుట్టూగా విశాలమైన స్థలము, ఎండకు వానకు తడవకుండా షెడ్డులు ఉన్నాయి మంచిగా. ఇక్కడ చాలామంది చాలా మనకు కావాల్సిన పుస్తకాలు కొనుక్కోవడానికి షాప్స్ ఉన్నాయి. అసలు ఆ రంగులుతో అసలు చాలా బాగుంది టెంపుల్. అసలు ఎంతోమంది చాలా పుట్టెంట్రుకల కోసము చాలా కార్యాల కోసము ఇటు వస్తూ ఉంటారనమాట. ఇక్కడే స్వామివారు సజీవంగా సమాధి అయ్యారనమాట. అయితే ఇక్కడి నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలోనే sidhayya mattam కూడా ఉందన్నమాట. స్వామివారికి ప్రియశిష్యుడు సిద్ధప్ప. స్వామివారు సజీవ సమాధి అయ్యేటప్పుడు సిద్ధయ్య ఉంటే సమాధి కానివ్వరని సిద్ధప్పకు పూలు తీసుకురమ్మని చెప్పి బయటకు పంపించేస్తారు. అప్పుడు సిద్ధప్ప బయటికి వెళ్ళేసరికి స్వామివారు సజీవ సమాధి అయిపోతారు. అప్పుడు అతను రాగానే తన స్వామి సజీవ సమాధి అయిపోయారని తెలిసి ఆ సమాధికి తన తల కొట్టుకొని చనిపోవాలనుకుంటాడు. అప్పుడు బ్రహ్మం గారు లేచి, సిద్ధప్ప, నీ కొ నువ్వేం చింతించకు, నీ కొరకు నా వస్తువులైన ఈ కమండలము, స్వామివారి చేతికర్ర దగ్గర చేతికర్ర, శిగలో ధరించే ఉంగరం అన్నమాట, ఉంగరం లాంటిది, పాదుకలు, ఈ మూడు ఇస్తారనమాట. ఇప్పటికీ కూడా మన ఇప్పుడు సిద్ధయ్య స్వామి మఠంలో అవి ఉన్నాయన్నమాట. అయితే ఉగాదికి ముందు వచ్చే మూడు రోజుల మూడు రోజుల ముందు ఇక్కడ ప్రతి ఒక్కరికి అవన్నీ చూపిస్తారంట లోపలికి. అఖండ దీపము అక్కడ స్వామివారు స్వయంగా నీళ్ళతో అప్పుడు వెలిగించిన ఆ దీపం అన్నమాట. అప్పుడు నీళ్ళతో వెలిగించిన దీపం ఇవన్నీ ఉగాదికి ముందు మూడు రోజుల ముందు ఇక్కడ జరుగుతుందన్నమాట. అప్పుడు అందరూ వచ్చి అందరికీ దర్శనం చేసుకోవచ్చంట. ఇప్పుడు ఇది సిద్ధప్ప ఆలయం. అయితే ఇక్కడ లోపల బ్రహ్మం గారు ముందు చెప్తారనమాట. తను చనిపోయే ముందు, తను ఇంకా సమాధిలోకి వెళ్ళిపోయే ముందు, నువ్వు తప్పకుండా పెళ్లి చేసుకోవాలి, నీ సంతానమైన నాలుగో సంతానము మళ్ళీ మన ఈ నీకన్నా ఎక్కువ చాలా మంచి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారని చెప్తారనమాట. అయితే స్వామివారు సిద్ధయ్య పెళ్లి చేసుకున్న తర్వాత ఐదుగురు సంతానం అవుతారు. ఐదుగురు సంతానములు, ఐదుగురు మగపిల్లలు సంతానము. అయితే నాలుగో సంతానము పెద్ద పీరయ్య. ఆయన ఎప్పుడు ప్రియ భక్తుడు సిద్ధయ్యకు, ఎప్పుడు సిద్ధయ్య దగ్గరని సేవ చేసుకుంటూ ఉండేవారనమాట. అయితే సిద్ధయ్య అలా సేవ చేసుకుంటూ చేసుకుంటూ ఒకరోజు వెళ్ళి తను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇరవై నాలుగు సంవత్సరాలు తపస్సు చేయడానికి తను బయటికి వెళ్ళిపోతారనమాట. అయితే అప్పుడు ఇదంతా ఇక్కడ ఈ ఉయ్యాల పిల్లలు కాని వాళ్ళు వచ్చి ఇక్కడ ఉయ్యాల దగ్గర ఊపి అలా కోరుకుంటారనమాట. పిల్లలైన తర్వాత అయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకుని వచ్చి అలా దర్శనం చేసుకుంటారనమాట. ఇక ఇక్కడ ఉన్నవి సిద్ సిద్ధయ్య భార్య, పెద్ద పీరయ్య భార్య వాళ్ళ వాళ్ళ సమాధులు అనమాట. లోపల పెద్ద పీరయ్య కూడా సజీవ సమాధి అయ్యారనమాట. పెద్ద పీరయ్య సమ సజీవ సమాధి అయ్యారు, మనకు సిద్ధయ్య కూడా సజీవ సమాధి అయ్యారు. అవి లోపల గర్భగుడిలో ఉంటాయన్నమాట. మనకు వీడియో అలవ లేదనమాట ఆ గుడిలోకి లోపలికి. అలా వాళ్ళు అయితే ఇక్కడ ఫొటోస్ కూడా ఇలా మనకు పెట్టారనమాట. అయితే ఆ పెద్ద పీరయ్య ఇరవై నాలుగు సంవత్సరాలు అలా తపస్సు చేసుకొని చేసుకోవడానికి వెళ్ళే వెళ్ళేప్పుడు గృహలో ఒక ఆవు రావటము, అక్కడ పెదరాసి పెద్దమ్మ ఆవులు కాస్తూ ఉంటుందన్నమాట. అటు వెలగా చూసి అక్కడ పెద్ద పీరయ్యను చూసి తను ఎంతో తేజోవంతంగా కాంతివంతంగా ఉన్నారు, ఆ స్వామిని దర్శించుకుందామని అక్కడే ఒక మూడు నాలుగు రోజులు అలాగే ఉంటుంది. ఏ తిండి తీపలేక నీరసమైపోయినా ఆమెని పెద్ద పీరయ్య చూసి, ఎందుకమ్మా ఇక్కడ వచ్చావు అని అనేసరికి, మీ దర్శనం కోసం వచ్చామంటే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత నేనే నీకోసం వస్తానులే అమ్మా అని చెప్తారనమాట. సరే అని తను వచ్చేస్తుంది బయటికి. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఆ పెదరాసి పెద్దమ్మని వెతుక్కుంటూ మళ్ళీ వస్తాడనమాట అతను. అలా వచ్చి వెతుకుతూ ఉంటే అక్కడ ఇక్కడ అదే మనకు బ్రహ్మం గారి ఇల్లు ఉందన్నమాట. స్వామివారి ఇల్లు ఉంది ఇక్కడ. స్వామివారు ఒక్క రోజులోనే జింక కొమ్ముతో తవ్విన బావి ఉందన్నమాట ఈ గుడిలో. అసలు ఇక్కడ ఇంకా పోలేరు నిప్పు తీసుకురానేసరికి మనం ఆ నిప్పు తీసుకొచ్చే పోలేరమ్మ అదే రచ్చబండ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఇవన్నీ ఇక్కడ సైడే అనమాట ఇదంతా. ఆ బావిలో ఎప్పటికీ ఎంత ఎండలు వాన ఎంత ఎండాకాలమైనా ఈ బావిలో మాత్రం ఎప్పుడు నీరు లేకుండా లేదంట, ఎప్పుడు నీరుందంట. ఇక్కడ వచ్చి ఆ నీరును తాగుతారనమాట. అనారోగ్యాల బారి నుంచి తప్పి తగ్గుతున్నాయి అన్నమాట. అయితే అవి బాటిల్స్లో నింపుకొని వెళ్తూ ఉంటారనమాట ఇక్కడ వచ్చిన భక్తులందరూ అనమాట. అక్కడ ఇది ఒక్క రోజులోనే జింక కొమ్ముతో తవ్విన బావి. అయితే ఆ ఊర్లో జాతరకు బ్రహ్మం గారి దగ్గరకు వచ్చి డబ్బులు అడుగుతారనమాట. అయితే స్వామివారు నా దగ్గర డబ్బులు లేవు, నేను అమ్మవారికి నేను రథం చేయిస్తానని చెప్తారనమాట. అప్పుడు అలా కాదు డబ్బులే ఖచ్చితంగా ఇవ్వాలనేసరికి స్వామివారు ఇవ్వకపోయేసరికి ఇంకా అక్కడెవరు స్వామివారిని నీళ్ళు అవి తీసుకోనికి రాకుండా చేశారనమాట. అప్పుడు స్వామివారి జింక కొమ్ముతో అదే ఒక్క రాత్రిలోనే ఆ బావి మొత్తం తవ్వారనమాట. తర్వాత ఈ పైన తర్వాత కట్టారనమాట ఈ చుట్టుపక్కలంతా ఇలా అనమాట. ఇది ఈ తర్వాత ఇక్కడి నుంచి మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనం రచ్చబండ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటాం అనమాట. అయితే ఇంకా ఆ పెద్ద పీరయ్య బయటకు వచ్చిన తర్వాత స్వామివారు కూడా చాలా మహిమలు ఉంటాయన్నమాట. స్వామివారు ఒక మోడు చెట్టు కింద కూర్చుంటే అది కొట్టడానికి వస్తారంట వేరే వాళ్ళు. అయితే వచ్చేసరికి స్వామి మీరు పక్కకి జరిగితే ఈ మోడు చెట్టుని కొట్టేస్తామంటే సరే రేపు రండి అని చెప్తారంట. ఆ స్వామివారు తెల్లారే వాళ్ళు కొట్టడానికి వచ్చేసరికి ఆ చెట్టు అంతా చక్కగా చిగురిచ్చేస్తుంది అనమాట. ఓహో, చాలా మహిమలు ఉన్న అతనే కావచ్చు, ఇతను కూర్చోగానే ఆ ఎండిపోయిన మోడి చెట్టు మోడి చెట్టు అలా వెలి అలా పచ్చగా అయిందని. అయితే స్వామివారు అక్కడికి వచ్చినప్పుడు ఒకరు ఎవరో అలా పాటలు పాడుతూ ఉన్నారంట. అయితే స్వామివారు కూడా ఒకసారి పాడండి మళ్ళీ అంటే వాళ్ళు పాడలేదంట. నాకు మాకు రావు అనుకుంటూ వెళ్ళారంట. తర్వాత వాళ్ళకు మాటలు రావడం మానేసాయంట. అయితే వాళ్ళు వెళ్ళి ఊర్లో చెప్పేసరికి ఆ చెట్టుని చిగురించిన ఆ స్వాముల వారే కావచ్చు అని వెళ్ళి వీళ్ళకు మాటలు రావట్లేవు ఏం స్వామి అనేసరికి ఎందుకు రావట్లేదు వస్తున్నాయి కదా అన్నారంట. వాళ్ళు మళ్ళీ మాట్లాడడం ప్రారంభించారంట. అసలు చాలా విచిత్రం వాళ్ళకు వచ్చేసాయంట. అయితే మీ దర్శనం కావాలి మా ఊర్లోకి రండి అంటే నేను పెదరాసి పెద్దమ్మ కోసం వచ్చాను ఇక్కడికి, ఆమెను చూపించండి అంటే ఆమెకు చెప్పేసరికి ఆమె వచ్చేసరికి ఆ స్వామివారిని కోరిక అడిగిందనమాట. మా ఊర్లో ఎప్పటికీ నీళ్ళతో కానీ నిప్పుతో కానీ మా ఊరు ఏమి కాకుండా కాపాడు స్వామి అని. అలా కా అలా ఇప్పటికీ ఆ ఊరికి నీళ్ళతో కానీ నిప్పుతో కానీ ఎలాంటి ప్రమాదం లేదనమాట. ఆ ఊరికి ఆ స్వామివారి మాట ఇచ్చేసారనమాట. అలా అలా చాలా మహ ఆయన కూడా సజీవ సమాధి అయిపోయారనమాట అక్కడ. ఇక సిద్ధప్ప పక్కకే కావాలని కోరుకొని తండ్రి పక్కకే కుమారుడు కూడా జీవ సమాధి అయ్యారనమాట. అయితే ఇక్కడ అక్కడి నుంచి ఇవి దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇక్కడి నుంచి యాగంటి అనమాట. యాగంటి ఉమామహేశ్వర స్వామి స్వయంగా ఎక్కడైనా శివలింగాలు ఉంటాయి కానీ ఇక్కడ మాత్రం స్వామివారు ఉమామహేశ్వరి తో అలా చక్కగా ఆ శిల మీద అలా స్వామి అమ్మవారు చక్కగా మొత్తం శిల రూపంలో చాలా బాగా ఉన్నారనమాట. అసలు అసలు చుట్టూ అసలు ఆ ప్రకృతి ఎంత బాగుందంటే అసలు చాలా అసలు ఈ ప్రకృతి ఇక్కడంతా అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించుదామని ఆ స్వామిని మూర్తిని తయారు చేసిన తర్వాత ఆ స్వామివారికి బొటనవేలు గోరు చిన్నగా విఘ్నమైందనమాట. అలా విఘ్నమున్న విగ్రహాలను ప్రతిష్ఠించొద్దని మళ్ళా అగస్త్యముని తపస్సు చేస్తుంటే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ ప్రకృతి సౌందర్యానికి నేను నా సతీమణితో సహా ఇక్కడ నేను వెలుస్తానని శివపార్వతులు ఉమామహేశ్వరులుగా ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ అగస్త్యముని ఇక్కడ స్నానాలు ఆచరించి తపస్సు చేసేవారు కనుక ఇక్కడ ఈ అగస్త్య అగస్త్య కొలనని అంటారనమాట. ఇదంతా అసలు ఎంత అసలు ఇక్కడ గోముఖం గోముఖం నుండి నీళ్ళు వస్తుంటాయి. అసలు ఎప్పటికీ ఏ ఏ ఎండాకాలం కూడా ఈ నీళ్ళు లేకుండా ఆ గోముఖం నుంచి నీళ్ళు రాకుండా లేదు, ఎప్పటికీ నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక్కడ చక్కగా స్నానాలు ఆచరించి వెళ్ళి స్వామివారిని ఉమామహేశ్వర స్వామివారిని దర్శించుకొని అలాగే అక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని ఇక్కడ యాత్ర ఈ యాగంటి యాత్ర సంపూర్ణమవుతుందన్నమాట. అంతేకాదు ఇక్కడ యాగంటి బసవన్న ఇక్కడ కలియుగాంతరము రం రంక వేస్తారంట. ఇక్కడ బసవన్న ఉన్నారు. అయితే ఈ బసవన్న ఇరవై సంవత్సరాలకు ఒకసారి అంగుళం పెరుగుతారంట. ఇప్పటికీ మనం స్వా స్వామివారిని పాత ఫోటోలల్లో చూసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు చూసినప్పుడు ఆ చుట్టూ ఆ చుట్టూ మండపం చుట్టూ అప్పుడు ప్రదక్షిణ చేసేవారంట. ఇప్పుడు అసలు ప్రదక్షిణ చేయడానికి లేదు, చుట్టూ వెడల్పుగా మొత్తము నంది పెరుగుతూ ఉందన్నమాట బసవన్న. ఇలా ఇది ఈ లోపల స్వామివారి ఇలా ఉంటారనమాట మనకు ఉమామహేశ్వరుడు, అలా పసుపు రంగులో అమ్మవారు స్వామివారి. ఇది ఇప్పుడు నేను బసవన్న చెప్పాను కదా, ఇది ఈ కలియుగాంతరం ఈ బసవన్నని రంక వేస్తారంట లేసి. అసలు అలా ఎంత అలా పెరిగిపోతూ ఉన్నారు స్వామి. అసలు ఎంత చుట్టూ అప్పుడు ప్రదక్షిణ చేసేవాళ్ళంట దీని చుట్టూ తిరుక్కుంటూ. ఇప్పుడేమో మొత్తం అసలు మొత్తం చుట్టూ అంతా ఇంకా పెరిగిపోతూ ఉంది. అందరూ తమ తమ మంచిగా ఆ చెవిలో స్వామివారికి చెవిలో తమ కోరికలను చెప్పుకుంటున్నారు అన్నమాట. అలా స్వామివారికి చెప్పుకోగానే స్వామివారు మనకు ఈశ్వరుడికి చెప్పి ఆ కోరిక నెరవేరుస్తారని అందరూ చెవి దగ్గర చెప్తూ ఉన్నారు. ఇలా మనము అలా వచ్చి మనం ఇట్లా brammamgaru mattam వచ్చినప్పుడు ఇవన్నీ దర్శనాలు చేసుకోవచ్చు అనమాట. మనం చుట్టుపక్కల అక్కడక్కడనే దగ్గర దగ్గరనే ఉంటాయి కనుక స్వామి వాళ్ళందరినీ మళ్ళీ మళ్ళీ ఇంత దూరము మనము హైదరాబాద్ నుంచి అయితే ఇవి చాలా కిలోమీటర్లు, ఐదారు వందల కిలోమీటర్ల దూరం కదా, ఊరికే రాలేము కదా. అలా వచ్చినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి అన్నీ దర్శనం చేసుకొని వెళ్తే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ అక్కడి నుంచి మహానంది. ఈ మహానంది నందుడు నందుడు అనే మహారాజు దగ్గర ఉన్న ఆ స్థానంలో ఉన్న గోవులు ఒకరోజు ఒక గోవు రోజు వెళ్ళి పుట్ట దగ్గర వెళ్ళి పాలు పోస్తూ ఉండేదంట. అయితే అది గమనించిన పశువుల కాపరి స్వామివారికి చెప్పారనమాట, నందు మహారాజుకి చెప్పారు. అలా వెళ్ళి చూడగానే ఆ పుట్ట దగ్గర పాలు ఇస్తుండేసరికి వీళ్ళు చప్పుడు చేసేసరికి ఆ పుట్టని ఆ గోవు ఇట్లా గిద్దెతో ఇట్లా కాలు ఆ పుట్ట మీద కాలు వేసేసింది అనమాట. అప్పుడు అక్కడ ఆ శివలింగానికి ఆ గోవు ముద్ర కూడా ఉందన్నమాట ఇప్పటికీ. ఆ పుట్టలాగా ఆకారం మనకి ఇక్కడ ఈ పరమేశ్వరుడు మనకు లింగంలాగా అసలు కనిపించరు, పుట్టలాగా. పుట్టలో ఈ ఆవు కాలు గిద్దె కూడా ఇట్లా ఒత్తుకుపోయినట్టు విగ్రహం కనిపిస్తుంది అనమాట. అసలు ఆ రోజు రాత్రికి కలలో మహారాజుకు స్వామివారి కలలో కనిపించి, నేను ఇక్కడ వెలిసిన వెలిసాను, నేను ఈ పుట్టలో ఉన్నాను, నాకు గోపురం కట్టించండి, నాకు గుడి కట్టించండి అని చెప్తే అప్పుడు ఆ ఆ స్వామివారు వచ్చి ఇక్కడ అంతా ఇక్కడ చూసి ఈ గుడిని అంతా కట్టించారనమాట. నవనందులలో రెండు నందులు ఇక్కడే ఉంటాయి కనుక ఈ క్షేత్రాన్ని మహానంది అని కూడా అంటారనమాట. ఇక్కడ కూడా అసలు ఎంత బాగా కొలనులు ఉన్నాయి. ఇక్కడ చక్కగా స్నానాలు చేసి అక్కడి నుంచి మళ్ళీ బయటికి రెండు రెండు బాయలుగా రెండు కొలనులు ఉన్నాయి. అక్కడ లోపల స్నానాలు చేస్తారు, మళ్ళీ బయటకు వచ్చి చక్కగా బయట కూడా చేసేవాళ్ళు బయట చేస్తూ ఉంటారనమాట. చుట్టూ అసలు ఎంత అందంగా చక్కగా చాలా బాగుంది అసలు, ఆహ్లాదకరమైన వాతావరణం. ఇవన్నీ ఈశ్వర అసలు మొత్తం దర్శనం చేసుకొని యాత్ర మొత్తం మంచిగా సంపూర్ణం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మంచి చక్కగా స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకొని, మనం ఎప్పుడు చూసినట్టు ఇక్కడ లింగాలు మాత్రం ఇక్కడ కనిపించవు. అక్కడ మనకు అక్కడైనా మనకి ఇక్కడ ఈ కొలను లోపల కొలను ఇదనమాట. ఇది బయట కూడా ఉన్నాయి రెండు కొలనులు, అందులో నుంచి బయటికి బయటికి వస్తాయి అన్నమాట వాటర్ వేరే. అలా బ్రహ్మం గారిని దర్శించుకొని, అలా సిద్ధప్పని సిద్ధయ్యని దర్శించుకొని, మన ఉమామహేశ్వరుని దర్శించుకొని అలా మన యాత్ర సంపూర్ణం చేసుకోవచ్చు. Please like, share, subscribe my channel. Thank you for watching.